హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుణశేఖర్. మీరు చూస్తున్నారు Guna Telugu Vlogs. ఇవాళ మన ఛానల్లో మీరు ప్రొజెక్టర్ కొనాలనుకుంటున్నారా? ఏ ప్రొజెక్టర్ కొనాలో తెలియట్లేదా? ఏది తీసుకుంటే బెటర్ ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో మనం పూర్తిగా వివరాలు తెలుసుకునేదానికి ప్రయత్నిద్దాం. ఒకటి, మీరు తీసుకోవాలనుకున్న ప్రొజెక్టర్ ఎంత బడ్జెట్లో ఉండాలనుకుంటున్నారు? రెండు, మీరు తీసుకునే పర్పస్ ఏంటి? డైలీ యూజా, ఏదైనా మూవీ చూడాలనుకుంటున్నారా, క్రికెట్ వాచ్ చేయాలనుకుంటున్నారా? ఏది మీరు ఏదైతే పర్టికులర్గా తీసుకోవాలనుకుంటున్నారో దాన్ని చూస్ చేసుకుని దాన్ని బట్టి మీ బడ్జెట్ ఎంతో పెట్టుకోగలరో అనే దాని మీద చూసుకొని డిసైడ్ చేసుకోండి. ఇంకొకటి, మనం ప్రొజెక్టర్ కొనుక్కుంటే ఎలాంటి ప్రొజెక్టర్స్ తీసుకోవాలి? మనం బడ్జెట్ ఎక్కువ పెట్టుకోగలిగితే హై మోడల్ ప్రొజెక్టర్స్కి వెళ్ళిపోవచ్చు. బెన్క్యూ కానీ పోతే ఎప్సన్ కానీ ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయి. వాటిలో తీసుకుంటే వాటిలో ఆండ్రాయిడ్ వర్షన్స్ ఉండవు, నార్మల్సే ఉంటాయి. మనం మన బడ్జెట్ ప్రకారం ఆండ్రాయిడ్ ప్రొజెక్టర్స్ తీసుకోవాలి అంటే తక్కువ నుంచి మినిమం ఒక 6,000 నుంచే ఉంటాయి, 5,000 6,000 నుంచే ఉంటాయి. దీంట్లో బెటర్గా ఉండాలి అంటే ఈ లుమియన్స్ని బేస్ చేసుకొని తీసుకోవాలి. అది ఎలా అంటే, లుమియన్స్ అంటే మనం బ్రైట్నెస్ ఇప్పుడు ప్రొజెక్ట్ చేస్తుంది కదా, ఈ దూరాన్ని మనం దూరం పెంచే కొందికి బొమ్మ అనేది అయితే లాంగ్ అనేది పెరుగుతుంది. ఈ దూరం ప్రొజెక్టర్ దూరం పెరిగే కొద్దీ బొమ్మ సైజ్ అనేది పెరుగుతుంది అనమాట. బొమ్మ సైజు పెరిగినా మనకి క్వాలిటీ తగ్గకూడదంటే బ్రైట్నెస్ ఎక్కువ ఉండాలి. అప్పుడైతేనే మనకి క్వాలిటీ అనేది బాగుంటుంది. దానికోసం మనం బ్రైట్నెస్ ఎక్కువ ఉండే ప్రొజెక్టర్ని ప్రిఫర్ చేయాలి. దాంట్లో ఇప్పుడు 6,000 లుమియన్స్ ఉంటుంది, 6 పోతే 3,000 లుమియన్స్ ఉంటాయి, 2,000 లుమియన్స్ ఉంటాయి. 2,000 లుమియన్స్ కంటే 6,000 లుమియన్స్ బ్రైట్నెస్ బాగుంటుందన్నమాట. నువ్వు ఎంత దూరం వీడియో అదే బొమ్మ సైజు పెరిగినా మనకి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తుంది అనమాట. కార్నర్స్ ఉంటాయి కదా, కార్నర్స్ ఈ పై రెండు కార్నర్స్, ఈ కింద రెండు కార్నర్స్, కార్నర్స్ కూడా షార్ప్గా కనిపిస్తాయి బ్రైట్నెస్ ఎక్కువ ఉంటే. కాబట్టి మనం బ్రైట్నెస్ ఉండే ఎక్కువ ప్రొజెక్టర్స్ చూస్ చేసుకోవాలి.
నాకు తెలిసిన ఒకటి కొన్ని కార్ట్లో ఇస్తాను, అదే మీకు ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ కానీ ఇక్కడ కానీ చూపిస్తాను అనమాట. అవి చూసి మీకు నచ్చితే మీ బడ్జెట్కి అది సరిపోతుంది అనుకుంటే తీసుకోవచ్చు అనమాట, లేదంటే లైట్ తీసుకోవచ్చు. తెలుసుకోండి ముందు, నేను చెప్పినానే కాకుండా మీరు ఒకసారి చూసుకోండి అనమాట. దాని గురించి వివరాలు ఇప్పుడు ప్రొజెక్టర్కి సంబంధించిన లూమియన్స్, కాంట్రాస్ట్ రేషియో ఇటువంటివన్నీ కొన్ని ఇస్తాం. దాన్ని చూసి మీకు నచ్చితే తీసుకోండి. నేను ఇంకోటి చెప్తున్నాను, ఇది తీసుకుంటే నాకేమీ లాభం రాదు, వాళ్ళు ప్రమోషన్ వీడియో అంతకంటే కాదు. ఇది నాకు తెలిసిన నాలెడ్జ్ని కొద్దిగా చూపించడానికి, నాకు తెలిసింది మీకు కొద్దిగా చెప్పడం కోసం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను తీసుకునేటప్పుడు కూడా చాలా వీడియోస్ చూసి బ్రైట్నెస్ అంటే ఏంది, దేనికోసం వాడతారు ఈ బ్రైట్నెస్ది, ఈ కాంట్రాస్ట్ రేషియో అంటే ఏంటిది, ఇలా తెలుసుకొని మనకి మొబైల్ ఇప్పుడు projector screen size 100 inches, 55 inches నుంచి 100 ఇంచెస్ వరకు వస్తుంది, 150 ఇంచెస్ వరకు వస్తుంది, 200 ఇంచెస్ వరకు వస్తుంది, 300 ఇంచెస్ వరకు వస్తుంది అంటారు కదా. ఈ బ్రైట్నెస్ మీదనే ఆధారపడి ఉంటుంది. బ్రైట్నెస్ తక్కువ ఉంటే నీకు దూరం పెరిగే కొందికి 300 ఇంచెస్ వస్తుంది, 200 ఇంచెస్కి అంటే ఏమి 400 ఇంచెస్ కూడా వస్తుంది బ్రైట్నెస్ ఎక్కువ ఉంటే. నీకు లాంగ్ పోయే కొందికి నీకు ఇప్పుడు మీరు ఇప్పుడు మీ గోడ 500 ఇంచెస్ ఉందనుకోండి, 500 ఇంచెస్కి ముందర దూరం ఎంత ఉంటుందో ఆ దూరం పెరిగే కొద్దీ ఈ బొమ్మ సైజ్ అనేది మాత్రం పెరుగుతుంది. కానీ బ్రైట్నెస్ అనేది లేకపోతే మీకు క్వాలిటీ రాదు. నీకు ఎంత దూరం తీసుకెళ్తామో దానికి తగ్గట్టుగా అది ప్రొజెక్ట్ చేసే అంత దూరాన్ని బట్టి సైజు పెరిగిపోతుంది. సైజు పెరుగుతుంది కానీ మీకు క్వాలిటీ అనేది తగ్గిపోతుంది అనమాట. కాబట్టి బ్రైట్నెస్ ఎక్కువ ఉండేది తీసుకుంటే మీరు దగ్గర పెట్టుకుంటే బ్రైట్నెస్ బాగుంటుంది. 100 ఇంచెస్ లోపల వీళ్ళు 100 ఇంచెస్ వస్తుందని ఎందుకు చెప్తారు అంటే అంత దూరం మించిపోతే సైజు పెరిగిపోతుంది, కానీ షార్ప్నెస్ పిక్సెల్స్లో షార్ప్నెస్ తగ్గిపోయి బ్రైట్నెస్ అనేది తగ్గిపోతుంది అనమాట. అందుకని వాళ్ళు మినిమం 100 ఇంచెస్, 150 ఇంచెస్, 200 ఇంచెస్ చెప్తారు. దానికి మించిపోయినప్పుడు కూడా ఇంకా 300 ఇంచెస్ కూడా వచ్చేస్తాయి వీడియోస్. కానీ బ్రైట్నెస్ తగ్గిపోతుంది. బ్రైట్నెస్ తగ్గిపోవడం వల్ల షార్ప్నెస్ పోతుంది కాబట్టి వాళ్ళు మెన్షన్ చేస్తారనమాట, ఇంతవరకే ఇంతవరకు సపోర్ట్ చేస్తుంది అని. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ HD ఉండేట్టుగా చూసుకోండి.
మీరు అమౌంట్ పెట్టుకోగలిగితే డిఎల్పి ప్రొజెక్టర్స్కి వెళ్ళిపోవచ్చు. మనం అమౌంట్ పెట్టుకోలేం, మనం ఎక్స్పీరియన్స్ ఇప్పుడు థియేటర్ ఎక్స్పీరియన్స్ పొందితే చాలు అనుకుంటే ఎల్ఈడీస్ ఉంటాయి, ఇవి ప్రిఫర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నాది ఎల్ఈడి ప్రొజెక్టరే, మనది తక్కువ బడ్జెట్ ప్రొజెక్టర్, 8,000లో తీసుకున్న ప్రొజెక్టర్ అనమాట. ఇది నాకు ఈ రూమ్కి దీనికి నాకైతే సరిపోతుంది అనమాట. నా బడ్జెట్ అంతే కాబట్టి బడ్జెట్ పెట్టుకోగలిగితే ఇవి 16,000, 17,000, 25,000 ఇలా ప్రొజెక్టర్స్ ఉంటాయి, మంచి ప్రొజెక్టర్స్ ఉంటాయి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి, దాని తర్వాతే తీసుకోండి ఫ్రెండ్స్. నాకు నచ్చినటివి, నేను వేరే దగ్గర చూసినటివి కొన్ని పెడతాను, అవి మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే. నాకు తెలిసిన నాలెడ్జ్ షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఇటువంటి వీడియోస్ ఇంకా కొద్ది కొద్దిగా తెలుసుకొని వీళ్ళు నాకు మంచి ఫాలోవర్స్ వచ్చి నాకు యూట్యూబ్ ద్వారా డబ్బులు ఏదైనా వస్తే ఖచ్చితంగా నేను అన్బాక్సింగ్ చేయడానికి కూడా ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అమౌంట్ పెట్టుకునే పొజిషన్లో నేను లేను కాబట్టి నా దగ్గర ఉన్న ప్రొజెక్టర్ ఆల్రెడీ చూసారు మీరు, చూపించాను. మన ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు చూపించాను అనమాట. కాబట్టి ఉన్న ప్రొజెక్టర్ని మళ్ళీ మళ్ళీ చూపించిన వేస్ట్. కాబట్టి నాకు యూట్యూబ్ ద్వారా ఏదైనా అమౌంట్ వస్తే ఖచ్చితంగా ప్రొజెక్టర్ తీసి అన్బాక్సింగ్ చేసి దాని ఫుల్ రివ్యూ అనేది చూపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.